రెండు వేల పంతొమ్మిది ముందు జగన్మోహన్ రెడ్డి ఏకైక రాజధాని ఇక్కడే అమరావతి రాజధాని అని చెప్పి మాట్లాడాడు. అధికారంలోకి వచ్చిన తర్వాత మూడు రాజధాని అని చెప్పి మాట్లాడాడు. నిన్న ప్రెస్ మీట్లో కూడా మాట్లాడుతూ అమరావతి అని పేరెత్తకుండా సోకాల్డ్ రాజధాని అని చెప్పి మాట్లాడుతున్నాడు. అసలు ఈ మాటలు మొత్తం జగన్మోహన్ రెడ్డి అసలు ఎలా అనుకోవచ్చు మనం? అసలు
జగన్మోహన్ రెడ్డి కంటే అమరావతి అని పేరైతే తలకాయ వెయ్యి మొక్కలు అయిద్దని ఒక శాపం ఉంది పాపం. అందుకే అసలు ఆయనకు అమరావతి అంటే మనకి ఎక్కడ కూడా అమరావతి అనేది అసలు ఏనాడు ఆయన చెప్పడు. ఇక్కడ మన ముఖ్యమంత్రిగా నాలుగేళ్ళు ఉండా కూడా జగన్మోహన్ రెడ్డి ఏనాడు కూడా ఐదేళ్ళ అమరావతి అనే పేరు ఎత్తకుండా, అమరావతి రైతులను చూడకుండా, మన శిబిరం ముందు పోతా కూడా మమ్మల్ని చూస్తే ఈ మొక్కలు అయి తలకాయ, ఆ పేరు ఎత్తితే ఈ మొక్కలు అయితే నిర్రు నీళ్ళు కొంత మొఖం అట్టే పెట్టుకొని పోయేవాడు. ఆ జగన్మోహన్ రెడ్డికి వెయ్యి మొక్కలు ఏముంది, ఇంకా పదహారు వందల మొక్కలు కూడా అవుతాయి. అమరావతి పేరు ఎత్తకుండా సోకాళ్ళు రాజధాని ఏంది, ఇది బొంద సోకాళ్ళు రాజధాని ఏందండి అసలు? ఆ ఆంధ్రప్రదేశ్ రాజధాని అని గల్లా జయదేవే ప్రపంచ పటంలో అదే పెట్టిస్తే దేశ పటంలో, ఇంకా ఈయన సోకాళ్ళు రాజధాని ఏంది? నువ్వు జీతం తీసుకుంది అమరావతి రాజధాని అని కదా, నువ్వు ఎంప్లాయీస్కి నువ్వు ఉండప్పుడు జీతం చేసి మంత్రులకి మీ అందరికి ఇచ్చింది రాజధాని పేరు అమరావతి అని లేదా? లేదా చెప్పమానండి. అయ్యాల అయ్యాలు మీరు ఎందుకు తీసుకోవాలి అమరావతి అంటే మేము తీసుకోమని మంత్రులు మీరు ఎమ్మెల్యేలు మీ వాళ్ళంతా జీతాలు నూట యాభై ఒక్క మంది మాకు వద్దని జీతాలు పక్కన పెట్టబోయారు. సిగ్గు లేకుండా ఎందుకు తీసుకున్నారు అమరావతి అని ఇష్టం లేనప్పుడు? సోకాళ్ళు నువ్వు పిలిచి అమరావతిని అసలు నిజంగా ఇట్ట అవమానించినందుకు వీళ్ళ మీద కేసు పెట్టాలని ముందు. ఆ రాజధాని పేరు ఎత్తకుండా సోకాళ్ళు రాజధాని నది గర్భాన ఉందంటే నదిలో ఉందా ఒడ్డున ఉందా? మరి నువ్వు చూడాలి అది ఎన్ని మీటర్లు ఉందో నదికి. ఇప్పుడు మా మా గ్రామాలు వెయ్యైనా ఎన్ని మీటర్ల దూరంలో ఉండయో నదికి ఆయన గమనించాలి. ఒకటి గమనించి ఆయన ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు. నేను మళ్ళీ మూడు రాజధానులు అసలు ఇష్టం లేదు నాకు, ఇక్కడ రాజధాని నీ ఇష్టం ఎవడికి కావాలి, బోర్డు ఇష్టం నీ ఇష్టం కావద్దని నేను పదకొండు సీట్లు ప్రతిపక్షం కూడా నీకు ప్రజలే ప్రతిపక్షం లేకుండా చేశారు. నువ్వు అమరావతిని ఇష్టపడలేదు, ఆ మాట అంటానికి ఇష్టపడలేదని. ఎప్పటికైనా సరే నువ్వు ప్రతిపక్షం అనేది లేకుండా నిజంగా ఈయన ఓడిపోయిన ఫస్ట్ టైం ఇలాంటిది చెప్పటం కూడా అండి. ఫస్ట్ టైం నేను మీటింగ్ కూడా ఒకటి ప్రెస్ మీట్ కూర్చొని కూడా చెప్పాడు, నేను అక్కడ ధర్నా చేశా నీళ్ళ కోసం, ఇక్కడ ధర్నా చేశా, మరి కేసీఆర్ కాళ్ళు పట్టుకున్నాను పోయి, మరి విజయసాయి రెడ్డి నేను పోయి కాళ్ళు పట్టుకున్నాము, మరి కొడుకేమో నా అన్నలు అంటాడు, వీళ్ళందరూ కాళ్ళు పట్టుకొని నేను అక్కడ నీళ్ళు అక్కడ ఆపేసాను, కృష్ణా జలాల మీద మాట్లాడలేదు బోర్డు మీద ఏనాడు కూడా, మీదన్నా మాట్లాడాల్సి వస్తే నోరు మూసుకొని ఇళ్లల్లో కూర్చునేవాడిని. ఇవన్నీ చెప్పడు. ఇవన్నీ చెప్పకుండా ఈయనకి ఇప్పుడు నేను అక్కడ ధర్నాలు చేసి అక్కడ chandrababu గారికి అంట నో మౌనంగా ఉండబట్టి ఇవాళ అక్కడ కట్టా అంట. ఆయన దా పట్టుకుంటే ఆయన తీసుకెళ్ళి జైల్లో కూడా వేశారు. మనం చూసాం ఇవాళ అక్కడ డ్యామ్ కడుతుంటే ఈయన అడ్డం పోయాడని తీసుకెళ్ళి జైల్లో పెట్టిన పోయినాం పక్క రాష్ట్రంలో. ఇలాంటివన్నీ chandrababu చేసిన ఇంకా chandrababu మీద మాయ మాటలు, నిన్న ఇంకా నేనేదో చేశానని ఎవడో నిన్న స్క్రిప్ట్ కత్తి రాసి ఇచ్చాడు లేండి. కన్నా కత్త కూర్చొని ఆ ప్రెస్ మీటు ఏదో కత్తి ఇవన్నీ చెప్పుకొస్తున్నాడు. ఎవడు రాసి ఇచ్చాడు? ఈసారి కాదు తెలియగల వద్దులే, ముందుకు వస్తున్నాం మనం, ఇక నువ్వు అమరావతిని తిడతా ఉండని. అమరావతిని నువ్వు తిడితే ఆంధ్రప్రదేశ్లో ఏమాత్రం కూతో కాతో ఇంకా అయిపోయిందిలే బాబుగారు వచ్చారని పడుకున్న వాళ్ళు కుక్కగోళ్ళు వేసి వచ్చిద్ది. ఇవాళ పడుకుంటే కుక్కగోళ్ళు వేసి వచ్చిద్ది, ఎందుకంటే నిన్ను ఎదిరించడానికి. జగన్మోహన్ రెడ్డి అంటేనే భయం పుట్టి చచ్చిపోతున్నారు, వణికిపోతున్నారు. ఎందుకంటే నీ పాలన అంత దరిద్రంగా ఉంది. నేను వస్తే వాళ్ళ గొడ్డలు వడదీస్తా, నేను వస్తే వాళ్ళని జైల్లో పెడతా, నేను వస్తే మీ పని చెబుతా, నేను వస్తే మీ లైసెన్సులు రద్దు చేస్తా అంటున్నాడు ఇప్పుడు మెడికల్ కాలేజీ ప్రైవేట్ వాళ్ళని కూడా. ఇవన్నీ చూసి ఎవరికాడు అమ్మ బాబాయ్ ఈయన రాకుండా ఉంటే బెస్ట్ అనుకుంటున్నారు. నీకు మొన్న కథ పదకొండు వచ్చినాయి ఒకటి ఒకటి, ఈసారి అసలు సింగిల్ డిజిట్ రావాలని కోరుకుంటున్నాం. ఈ రకంగా మాట్లాడి నువ్వేం చేయలే. పొద్దుగూకులు అమరావతి మీద పడి ఇంకా రాజధాని అని ఫిక్స్ అయిపోయి కేంద్ర సంస్థలు మొన్న ప బ్యాంకులు పద్నాలుగో పదిహేను వచ్చినాయి ఎల్ఐసి బ్యాంకుతో సహా. ఇవన్నీ వస్తా ఇంకా కేంద్ర సంస్థలు వస్తున్నాయి, కాలేజీలు వస్తున్నాయి. ఇంకా నువ్వేంది ఈ అమరావతి రాజధాని కాదు నేను అన్ని అంటే చెబితే నమ్మే పిచ్చోళ్ళు ఉండారు. ఇంకా ఇంకా నమ్మరు. ఇంకా అమరావతి రైతులు కసిగా ఇరవై తొమ్మిదిలో కూడా నీ ఓటమికి కారణం మళ్ళీ అమరావతి రైతులే. మొన్న ఎట్టయితే అయ్యారో ఇరవై నాలుగులో, ఈసారి కూడా నువ్వు ఇట్లాంటి పిచ్చివాగుళ్ళు ఆగి అమరావతి కాదు నదీ గర్భంలో ఉంది, ఆడుంది ఏడుంది అని చెబితే ఇట్లాంటి పిచ్చివాగుళ్ళు ఆగితే నిజంగానే మళ్ళీ అసలు లేచి వచ్చి నిజం కుత్తకత్త పడుకున్న వాళ్ళు కూడా మూలనాళ్ళు ముసలాళ్ళు కూడా లేచి వచ్చి నిన్ను రానీయకుండా వాళ్ళ వంతు వాళ్ళు కృషి చేస్తారని మనవి చేసుకుంటున్నాం.
అంటే గతంలో నేను ఏదైతే చెప్పానో అసలు రాజధానికి అక్కడ పని చేయదు, అసలు ఇప్పుడు ఇప్పుడు కూడా చూసుకుంటే లైట్లు లేవు, రోడ్లు లేవు, నీళ్లు లేవు, అలాంటి చోట అసలు మన మనకు రాజధాని అవసరం అని చెప్పి కూడా ఒక పక్కన మాట్లాడతాడు. మరో పక్కనేమో అసలు భూగర్భ జలాలు అసలు మన రాజధాని దేనికని చెప్పి రెండో పక్కన మాట్లాడతాడు. అసలు ఈ రెండు వాక్యాలు అసలు జగన్మోహన్ రెడ్డి ఎలా చూడొచ్చు అంటారు మనం?
ఇప్పుడు విశాఖపట్నం పెడతా అంటే అది సముద్ర గర్భంలో ఉందా? మరి ఉందిగా అది కూడా, అది కూడా సముద్ర, ఇది ఇంకా నది గర్భమే. నది అన్నా తక్కువ, సముద్రానికి అంతం లేదు కదా. మరి సముద్ర గర్భంలో ఎటుగొట్టు పొమ్మని పెడదాం అనుకుంటున్నాం మమ్మల్ని ఆడ పరిపాలనా రాజధాని. ఇప్పుడు నీకు నది గర్భం ఇష్టం లేదు, సముద్ర గర్భం ఎట్లా ఇష్టం ఉంటుంది? ఇవన్నీ చెప్పి జనాన్ని పిచ్చోళ్ళని చేయటమేనండి ఈయన. ఇంకేదో చెప్పుకొస్తాడు, నేను అట్ట చేస్తాను, నేను ఇట్ట చేస్తాను, ఈ జనాన్ని ఇదేంటి ఈ నదీ గర్భంలో ఉంది ఇవన్నీ కూడా చెప్పి రాజధాని ఇక్కడ లేకుండా చేయాలనుకోవటం ఆయన తరమేం కాదు. రాజధాని అయితే ఇంక అసలు తీసేయటానికి కూడా లేదు, చాలా వచ్చినాయి కేంద్ర సంస్థలు. ఎప్పటికైనా సరే జగన్మోహన్ రెడ్డి గారు తెలివి తెచ్చుకొని ఆయన చేసి కాస్త రైతుల తరపున కానీ, లేకపోతే ఇంకా పని లైట్లు లేవు అంటున్నాడు. ఎక్కడ లైట్లు లేవు? ఈయన ఉన్నప్పుడు కనీసం యాక్సెస్ రోడ్లో ఒక్క లైట్ లేదు. నిజంగా ఓడిపోయిన మూడో రోజే బాబు గారు లైట్లు వేయించారండి. వీళ్ళు ఓడిపోయినాక ఆయన ముఖ్యమంత్రి అయిన మూడో రోజే అసలు ఆ లైటింగ్ అనే యాక్సెస్ రోడ్డు చూస్తుంటే మనం అమరావతి అనే మంద ఇక్కడ ఉండామా, లేకపోతే ఈ మన పల్లెటూళ్ళలోనే మనం ఉండామా, లేకపోతే ఇంకా ఎక్కడన్నా ఉండామా అన్నట్టు ఎలిగిపోయింది. అసలు విజయవాడ కన్నా కూడా దగదగలాడిపోయింది ఆ యాక్సెస్ రోడ్లో వెళ్తుంటే లైట్లు అట్ట. ఇంకా లైట్లు లేనిది ఆడ రోడ్లు వేస్తాను, నీ కళ్ళకు కనపడతల్లా. నువ్వు ఉండన్నాళ్ళు రోడ్లు వేయకపోగా వండ రోడ్లన్నీ తొమ్మి నువ్వు నీ ఎంపీ నందిగం సురేష్ కానీ నువ్వు కానీ వాళ్ళకి తోమే వాళ్ళకి సహకరించి నందిగం సురేష్ కూడా కోతవేడు దూరంలో ఆయన పక్కన రోడ్లు కూడా తోముకుపోయారు. రోడ్లు అయ్యే చిప్స్ అన్నీ దోమి అవన్నీ కూడా పక్కన బారుకో మట్టి దోముకున్నాడు. ఇవాళ మట్టి దోమితే నువ్వు మా చోట్లలో మట్టి దోమి, ఆ మట్టి ఎవరు ఫిల్ చేయాలి దాన్ని? ఇప్పుడు నా చోటే ఉందండి, నాకు ఇచ్చిన ఫ్లాట్ రిటర్నబుల్ ఫ్లాట్ మట్టి దోమేశారు. ఏందని అడగటానికి పోయినా అప్పుడు మా ఉద్యమంలో మేము సత్తా బతుకుతా అసలు పొలాలు ఏడ చూసుకున్నా ఆ క్రమంలో వాళ్ళు మట్టే దోమారు, రోడ్లే దోలారు, ఇష్టం వచ్చినాడు. ఇంకా రోడ్లు పోయిందా, నువ్వు ఉండప్పుడు తోమేశావు, ఇప్పుడు చూడు వచ్చి రోడ్లు ఎట్టబోతున్నారు. మరి పనులు చేస్తున్నారు, పెద్ద పెద్ద లారీలు తిరుగుతున్నాయి, కాతే కూత గుంటలు పడితే మళ్ళీ సరి చేసుకుంటున్నారు. మరి ఇప్పుడు ఈ ఈ ఎట్టగైనా ఈ నా పనులు జరిగేంతకాలం కాతే రోడ్లు గుంటలు పడతానే ఉంటాయండి. ఊళ్ళల్లో పోసారు రోడ్లు, సిమెంట్ రోడ్లు అవన్నీ ఊళ్ళల్లో మెయిన్ రోడ్లు ఇప్పుడు ఈ పనులు చేస్తున్నారు కాబట్టి ఎక్కువ శాతం వర్కర్స్ ఇప్పుడు చూడమనండి అమరావతి వచ్చి దందానిలాడిపోతుంది. ఆదివారం రా జగన్మోహన్ రెడ్డి, నీకు దమ్ముంటే అమరావతికి ఆదివారం రా. పద్దా చదువుతావు కదా, మాకు దమ్ము ఉంది, మాకు అది ఉంది, ఐరాండి అని మీ తెలుగుదేశం వాళ్ళని అంటారా? అదేమంటే మగాళ్ళు అని ఏదో చెబుతాడు. ఎప్పుడైనా డిబేట్లకు వస్తే వాళ్ళు అదే చెప్పేది వైసీపీ వాళ్ళు, మీకు దమ్ముందా మీరు మగాళ్ళు అని టీడీపీ వాళ్ళు. ఇవాళ మీకు దమ్ముంటే ఆదివారం వచ్చి నువ్వు ఇక్కడ అమరావతి ఇరవై తొమ్మిది వాళ్ళలో కాదు, మందడం, మల్కాపురం, అటు తుళ్ళూరు, ఈ అనంతారం, ఈ ఊళ్ళల్లో మీరు ఒక ట్రిప్ వేసి రండి. చుట్టూ ఎన్నుళ్ళు ఇచ్చారు అన్నుళ్ళు. అక్కడ మీకు ఏ రకంగా జనం కనపడుతున్నారో, వర్కర్స్కి ఏ రకంగా ఇల్లు వేశారో, అసలు సంతే ఇక్కడ ఆదివారం వస్తే అసలు సంతాలే బట్టలు, అసలు మాకు ట్రాఫిక్ కూడా జామ్ అయిపోయేటట్టు ఉంది ఆదివారం వస్తే. ఈ రకంగా ఉంది. ఇంకా మీరు ఇక్కడేమీ లేదు, రోడ్డులు లేవు, నీళ్లు లేవు. నీళ్లు లేకుండా ఎట్టుంటాయి? భూగర్భ జలాలు నీకు లేదో తెలుసో తెలీదో, chandrababu గారు భూగర్భ జలాలు కావాలని ఇంటింటికి మనకి మూలన ఈ దోమిచ్చే ఇంకుడు గుంటలు, ఇంకుడు గుంటలు అనేది పెట్టారు chandrababu గారు. చాలా నాడు పంచాయతీ వాళ్ళు అది ఏమన్నా మనకి పర్మిషన్ ఇవ్వాలంటే ఇంకుడు గుంట కూడా కట్టుకోవాలని చెప్పి రోజులు ఉండేవి బాబు గారు హయాంలో. అది తెలుసో తెలీదో నీకు? ఆయనకు ఎంత అనుభవం ఉంది, ఆయన టెక్నికల్గా నదుల అనుసంధానం అనేది ఒకటి పెట్టారు. ఇప్పుడు నువ్వు నీళ్ళు అయిపోయిన రాయలసీమలో నేనేదో ధర్నా చేశాను, ధర్నా లేదు నీ పాడారు. ఏం చేసి వచ్చారు వీళ్ళు? పోలవరం కట్టావు నువ్వు, పోలవరం కడితే నీ రాయలసీమకి ఎంతో బెనిఫిట్ అయ్యేది, మీ నాన్న కోరిక తీరేది. మరి పోలవరం కట్టకుండా ఇప్పుడు నేను ఆ నీళ్ళకి ధర్నా చేసి ఏ నీళ్ళకి ధర్నా చేసి ఆయన ప్రెస్ మీట్లు ఇట్లాంటివి బయటకు వచ్చి అమరావతి భూగర్భంలో ఉంది, నీళ్ళు అక్కడేం పనులు జరగట్లా, అసలు ఏమీ చేయటం లేదు అంటే ఎవరు చూడరని చెబుతున్నారా? ఇవాళ నేషనల్ మీడియాను కూడా అమరావతికి రప్పించాలని నేను మా కోరుకుంటున్నానండి వీళ్ళందరిని కూడా. ఎందుకంటే ఆయనది తప్పు అని నిరూపించాలంటే ఆయన ఎత్తిపోయాలి. వాళ్ళ సాక్షి మీడియా మీకు అసలు మా కేబుల్కే లేదు, మీరు చెప్పే అబద్ధాలు వినలేక ఎవడు కూడా అసలు అది తీసేయమని అడిగారు. వాళ్ళు దిగిపోయినా అయ్యా మాకు సాక్షి వద్దు, అయ్యా అబద్ధాలు వినలేక సత్తన్నామని. మీరు తిట్టిన వాళ్ళు కాదు, అమరావతిలో మహిళలను సైతం మీరు కూర్చోబెట్టి మీ ఛానల్లో మహిళలను సైతం ఏ రకంగా కించపరి వల్గర్గా మాట్లాడారో అందరికీ తెలుసు. ఇవాళ నువ్వు అమరావతిని ఈ రకంగా మాట్లాడితే నాశనం అయిపోతావు. ఎందుకంటే అమరావతి అనేది అమరుల రాజధాని. నేను మా చర్చికి పోతాను, నాకు దేవుడి మీద నమ్మకం లేదని ఏ దేవుడైనా ధర్మాన్ని పాటించమని కోరతాడు. కానీ ధర్మాన్ని ఎవరి మతం వాళ్ళు గౌరవించుకున్నా ధర్మాన్ని గౌరవించాలని ఏ దేవుడైనా చెబుతాడు. నువ్వు ఈ రకంగా నువ్వు ధర్మాన్ని కాపాడలే, మేము కాపాడాం. ఇవాళ ఏమీ లేదంటే అప్పటికప్పుడు భూములు ఇచ్చాం. ఇవాళ రాష్ట్రం పరిస్థితి దిగజారుంది, మేము కాపాడాం కాబట్టి మళ్ళీ మమ్మల్ని ధర్మం కాపాడింది ఇప్పుడు గెలవటం ఇదంతా. అట్టాగే నువ్వు ధర్మాన్ని కాపాడలేదు కాబట్టి నిన్ను ఏ ధర్మం కాపాడదు, నేను తొందరగా జైల్లో పెట్టాలని మేము అందరం కోరుకుంటున్నామయ్యా.